ఈరోజు మనం వెళ్ళేది karmanghat hanuman టెంపుల్కి. ఈ ఆలయానికి ఎలా చేరుకోవాలంటే మనకు సికింద్రాబాద్ నుంచి, కోటి నుంచి చాలా బస్సెస్ ఉన్నాయి. సికింద్రాబాద్ నుంచి అయితే 107K bus ఉంటుంది అండ్ 107VK ఈ బస్ కూడా ఉంటుంది. అప్రాక్సిమేట్లీ సికింద్రాబాద్ నుంచి karmanghat టెంపుల్కి 15 కిలోమీటర్స్ ఉంటుంది. అదే కోటి నుంచి అయితే మనకి 104A, 104R ఈ బస్సెస్ అయితే మనకు అవైలబుల్ ఉంటుంది. సాగర్ రింగ్ రోడ్కి వచ్చిన ఆ నుంచి చాలా 300 బస్సెస్ అయితే అవైలబుల్ ఉంటుంది. సో ఇదైతే మనకి టెంపుల్కి వెళ్ళడానికి ఈ బస్సు ఫెసిలిటీ ఉంది. లేదంటే మీరు ర్యాపిడో కానీ, ఊబర్ కానీ, ఆటోస్, క్యాబ్స్, బ్యాగ్స్ ఇవి మాట్లాడుకోవచ్చు. రీజనబుల్ రేట్లోనే ఉంటుంది దాదాపు. సో ఇక్కడ మీరైతే చూస్తున్నారు కదా, ఈ ఆలయానికి ఎంట్రన్స్ వచ్చినప్పుడు ఇలా హనుమంతుడు విగ్రహం కూర్చొని ఉండి ఇలా మనకు శ్రీ కర్మంగట దేవస్థానం అని కనిపిస్తుంది. ఇలా మీరు ఈ ఆలయం ఎప్పుడైనా సరే ఎవ్రీ ట్యూస్డే కానీ, ఫ్రైడే కానీ, సాటర్డే కానీ, మెయిన్లీ సాటర్డే, సండే చాలా రష్గా ఉంటుంది. ఇంకా ఏ ఫెస్టివల్ జరిగినా చాలా రష్గా ఉంటుంది. ఎందుకంటే ఈ టెంపుల్కి కొన్ని వేల సంవత్సరాల చరిత్ర ఉంది. ఇది చాలా పురాతనమైన ఆలయము. సాక్షాత్తు దేవునితో సంబంధం ఉన్న ఆలయం ఇది. ఈ గుడి గోపురం చూస్తున్నారు కదా, దాదాపు 7 అంతస్తుల గుడి గోపురం ఇదైతే. ఈ ఆలయానికి నిత్యం భక్తులు శ్రద్ధగా పూజించడానికి అయితే వస్తారు. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఆలయం లోపలికి వచ్చిన తర్వాత చెప్పులు అక్కడైతే వదలవచ్చు. చెప్పులు వదిలేసి ఇలా ముందుకు వచ్చారనుకో, మీకు ఇక్కడ కాలు కడుక్కోవడానికి ఉంటుంది. కానీ ఇది చూసే కాలు కడుక్కునే ప్లేస్ లాగా అయితే లేదు, ఎందుకంటే అంత రష్ ఉంది. ఏదో గుడికి వెళ్తున్న వేలేక ఉంది. అక్కడ మనము కాలు కడుక్కున్న తర్వాత ఇక్కడ మీరు దేవునికి ఎవరైనా సరే కొబ్బరికాయలు కొట్టాలన్నా సరే, పువ్వులు వేయాలనుకున్నా, తమలపాకులు వేయాలనుకున్నా ఏవైనా సరే మనకి ఇక్కడ దొరుకుతాయి బయటనే. ఇక్కడ కొనుక్కోవచ్చు. రేట్ ఎక్కువ అనిపిస్తే మీరు ఇంటి నుంచి తెచ్చుకోండి. అండ్ తర్వాత మీరు స్ట్రైట్గా ముందుకు వచ్చి ఇట్లా లెఫ్ట్ తీసుకుంటే మనం ఇలా ఆలయానికి ఎంటర్ అయ్యే దారి అయితే ఇది ఉంది. ఇప్పటికి నడుస్తుంటా వెళ్తుంటే మీరు చూస్తున్నారు కదా, కొన్ని వందల మంది భక్తులు అయితే ఉన్నారు. ఇది అప్రాక్సిమేట్లీ టైం వచ్చేసి 12:30 అవుతుంది. ఈ మధ్యాహ్నం సమయమే ఇన్ని వేల మంది భక్తులుంటే ఉదయం 5 గంటల నుంచి ఇప్పటి వరకు ఎన్ని వేల భక్తులు వచ్చి ఉంటారో ఆలోచించండి. అండ్ లోపల నుంచి మనము గుడి గోపురం కనుక చూస్తే ఇలా ఉంది. మీరు చూస్తున్నారు కదా, ఇది లోపల నుంచి గుడి గోపురం అనేది విజన్ అండి. ఈ ఆలయంలో చాలా ఉప ఆలయాలు ఉన్నాయి. అండ్ ఇప్పుడు మనం మెయిన్ karmanghat temple ఆలయానికి వెళ్దాం రండి. మీరు చూస్తున్నారు కదా, ఇది karmanghat మెయిన్ ఆలయానికి ఎంట్రన్స్ ఇది. మీరు ప్రశాంతంగా దర్శనం చేసుకోవాలనుకుంటే శనివారం, మంగళవారం, ఆదివారం తప్ప వేరే రోజులు వెళ్ళండి. నార్మల్గా అంత రష్ ఉండదు. అదే మీరు శనివారం, ఆదివారం, మంగళవారం కనుక వెళ్ళారనుకో, మీరు చూడండి అక్కడ క్యూ లైన్ ఎంత పెద్దగా ఉంది. ఇక్కడ ఉన్న మీకు కనిపిస్తున్న ఫస్ట్ క్యూ లైన్ వచ్చేసి FREE ENTRY దర్శనం. అండ్ మీకు ఇంకో అవతల వైపు ఉన్న సెకండ్ క్యూ లైన్ వచ్చేసి 100 రూపీస్ దర్శనం. అంటే అక్కడ దేవుని దగ్గర నుంచి దర్శించుకోవచ్చు, ఇక్కడ దూరం నుంచి మమ అన్నట్టు వెళ్ళిపోవాలి. కానీ నాకు ఈ ఆలయమే కాదు, ప్రతి ఆలయంలో ఇది చాలా పెద్ద తప్పు, ఇది ఒక పెద్ద స్కామ్ అని చెప్పొచ్చు.
డబ్బు ఉన్నవాడేమో దగ్గర నుంచి దర్శించుకోవాలి, డబ్బు లేని వాడేమో దూరం నుంచి చేసుకోవాలి. అది కూడా కొన్ని సెకండ్ల పాటే. ఇక్కడ చూస్తున్నారు కదా, అక్కడనేమో 100 రూపీస్ టికెట్, ఇక్కడనేమో ఫ్రీ టికెట్. అక్కడనేమో దగ్గర నుంచి చూసుకోవచ్చంట, ఇక్కడనేమో దూరం నుంచి చేసుకోవాలంట. ఇది ఎక్కడి రాజమో, దేవుని దగ్గర కూడా అంటే దేవుడు పైసలు ఉన్న వాడిని దగ్గరికి పిలుచుకుంటాడేమో, పైసలు లేని వాడిని దూరం తీసుకుంటాడేమో. ఇది మరీ చాలా నీచం అని చెప్పొచ్చు. సో ప్రతి టెంపుల్లో ఉన్న ఆనవాయితీ సరే, ఒక ఏజ్ అయిపోయింది, చాత అయితే లేదు, కాలు చేతులు ఇరిగిపోయినాయి అంటే వాళ్ళకంటూ స్పెషల్గా మిడిల్కి వెళ్ళి రావడం కానీ స్పెషల్ క్యూ లైన్ పెట్టి దర్శించుకోవచ్చు. అలా పెడితే బాగుంటుంది. అరే చాతైనా ఇది చాలా ఇల్లీగల్ అని చెప్పొచ్చు. నాకైతే నచ్చలేదు. ఈ ఆలయమే కాదు, చాలా ఆలయంలో ఈ సాంప్రదాయం నచ్చలేదు. అందరికీ దేవునికి ఒకే తీరే దర్శించుకునే సాంప్రదాయం రావాలి, దానే సనాతన ధర్మం అంటారు. కానీ అలాంటిది అయితే ఇక్కడ లేదు. అండ్ మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ కెమెరాస్ కూడా రికార్డ్ చేసే ఆప్షన్ లేదు. కానీ నేను ఏదో మీది ఫోన్లో మీది జోలో పెట్టుకుని అయితే తీశాను. తప్పే తీయడము, కానీ దేవుని చూపించాలి అని ఒక ఎందుకో యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలి, ప్రతి దేవుని కవర్ చేయాలి, చూపించాలి అనే ఒక సంకల్పంతో అయితే స్టార్ట్ చేశాను. సో మీది జోలో పెట్టుకొని క్రాప్ చేసి మరి ఎడిట్ చేస్తున్నాను. మీరు చూస్తున్నారు కదా, ఎంత దూరం నుంచి దేవుడే కనిపిస్తున్నాడు సరిగా. అది కూడా వెళ్ళిపో వెళ్ళిపో అని ఎలగొడుతున్నారు. అదే 100 రూపీస్ కొనుక్కునే వాళ్ళు చాలాసేపు అక్కడ 5 minutes 10 minutes అక్కడ ఇచ్చిన హారతి కూడా దూరం నుంచి తీసుకోవాల్సి వస్తుంది. ఇది దేవుని మీద భక్తి, చాలా భక్తి ఉన్న వాళ్ళకి మస్తు బాధాకరమైన విషయం ఇది. ఎందుకంటే ఇక నేను వర్ణించలేను, ఎందుకంటే నా హిందుత్వాన్ని తక్కువ వేసుకున్న వాడిని అవుతాను. ఎనీవే దూరం నుంచైనా సరే మనసు నిండా స్వామివారిని ధ్యానించుకొని కొద్దిసేపు ఇక్కడ కూర్చొని టెంపుల్ని. తర్వాత కొంచెం సేపు రామ లక్ష్మణ జానకి జై బోలో hanuman కి అని ఒక శ్లోకాన్ని ఒక 108 టైమ్స్ చెప్పుకొని బయటకు వచ్చాను. ఇక్కడ చాలామంది నిలబడి చదువుతున్నారు. ఏంది అని చెప్పేసి ఒకసారి నాకు కొద్దిగా ఇంట్రెస్టింగ్ అనిపించింది. దగ్గరికి వెళ్ళి చూసే వరకు కంప్లీట్ hanuman చాలీసా ఉంది. అండ్ karmanghat hanuman టెంపుల్లో ఇది మనకు చాలా అట్రాక్ట్గా అనిపిస్తుంది. మనం హనుమంతుని బొట్టు ఉంటుంది కదా, ఆ బొట్టు వేలనే మొత్తం కట్టి ఉంటుంది ఈ బిల్డింగ్ లెక్క. ఇక్కడ మీరు చూడండి, ఈ గుడి గోపురం కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి ఇక్కడ ఉప ఆలయాలు. మెయిన్ గుడిలు అయిపోయిన తర్వాత ఇక్కడ చాలా ఉప ఆలయాలు ఉంటాయి. మనం ఒక్కొక్క ఉప ఆలయాన్ని దర్శించుకుంటూ వెళ్ళాల్సి ఉంటుంది. అండ్ మీరు ఉప ఆలయాలు కూడా ఎదురు చూడండి, చాలామంది భక్తులండి. ఎంతమంది అంటే అంత, చాలా అంటే చాలామంది. ఇక్కడ చిన్న చిన్న గుడిలో కూడా 40 రూపాయలకేమో నార్మల్ దర్శనము, 450 రూపాయలు, 500 రూపాయలకేమో ఒక దర్శనము. ఇది నచ్చట్లేదు. ఈ సంస్కృతి నాకు సంస్కృతి అంటారో సంస్కారం అంటారో నాకు ప్రాపర్గా తెలియదు, బట్ ఇది నచ్చలేదు. అండ్ ఇక్కడ నెక్స్ట్ మీరు ఇక్కడ చూస్తున్నారు, ఇక్కడ గుడి గోపురం అయితే హైలైట్ అని చెప్పొచ్చు. ఇక్కడనే కాదు, ఈ ఆలయంలో ఎన్ని గుడి గోపురాలు ఉన్నాయో, లైక్ సారీ గజస్తంభాలు, ఎన్ని గజస్తంభాలు అయితే ఉన్నాయో అన్ని గజస్తంభాలు అయితే బాగుంటుంది. మీరు ఏ ఆలయంకి పోయినా సరే ఫస్ట్ గజస్తంభాన్ని అయితే పట్టుకోవాల్సి ఉంటుంది. మీరు చూడబోతున్న ఈ ఆలయం వచ్చేసి రాములవారి దేవాలయం అండి.
ఎక్కడైతే hanuman temple ఉంటుందో అక్కడ తప్పకుండా శ్రీరామచంద్రుడి ఆలయం అంటే ఉంటుంది. ఎందుకంటే రాముడు లేని చోట హనుమంతుడు ఉండడు, హనుమంతుడు లేని చోట రాముడు ఉండడు. అదే సంబంధం. అందుకోసం అంటారు రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానికి అని. మీరు ఏ hanuman ఆలయానికి వెళ్ళినా, రాముని ఆలయానికి వెళ్ళినా ఈ శ్లోకాన్ని మర్చిపోకండి. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్కి. ఈ శ్లోకం ఎప్పుడు మర్చిపోకండి. మీకు ఎప్పుడు కష్టకాల బాధలు ఉన్నా ఈ శ్లోకాన్ని గుర్తుపెట్టుకోండి. శ్రీ నాగేశ్వర దేవాలయం అండి ఇది. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇది మరో ఉపదేవాలయం. ఈ ఆలయంలో చాలా అద్భుతంగా ఉంటుంది. మీకు ఈ ఆలయంలో ప్రతి ఉపాలయం దగ్గర పంతులు పూజారులు ఉంటారు కదా, మీకు ఏ దోషాలు కానీ ఏవి ఉన్నా వీళ్ళకి చెప్పండి. ఒకవేళ మీకు పంతులకి రీచ్ అవుట్ కావడం చాలా కష్టంగా ఉంటే, తెలియని వాళ్ళు ఉంటే ఈ ఆలయానికి వచ్చి మీకు ఏ గండాలు కానీ, ఏ దోషాలు కానీ, పెండ్లీలు కానీ, పెటాకులు కానీ, ఏ దళిద్రాలు అష్టదళిద్రాలు ఉన్నా ఈ ఆలయానికి చేరుకోండి, వీళ్ళు సహాయపడతారు. అండ్ ఇక్కడ వచ్చేసి ఇది నాగదేవతదండి. ఇక్కడ ఒక చెట్టు ఉంటుంది. ఈ చెట్టు కింద చాలామంది ప్రదక్షిణలు చేశారు, కనిపిస్తుంది కదా. ఇది ఎన్నో వందల సంవత్సరాల చెట్టు అండి. ఈ చెట్టు కింద శివుని లింగం కానీ, నాగదేవతది కానీ విగ్రహాలు కానీ ఉంటాయి. ఈ చెట్టు చుట్టూ తిరిగితే మనకి ఏమైనా నాగదోషం కానీ అలాంటివి ఉంటే పోతాయి. అండ్ పెళ్లి కాని వాళ్ళు కూడా ఈ చెట్టు చుట్టూ అయితే తిరుగుతారు. కొన్ని నమ్మకాలు అయితే గట్టి నమ్మకాలు ఉంటాయి. మీరు చూస్తున్నారు కదా, అధిక సంఖ్యలో అమ్మాయిలు ఈ చెట్టు చుట్టూ, ఈ నాగదేవత చుట్టూ అయితే పక్క ప్రదక్షిణ అయితే చేశారు. అండ్ కొబ్బరికాయలు కూడా ఇక్కడ సమర్పించుకుంటారు. అండ్ తర్వాత మనకి నెక్స్ట్ వచ్చే టెంపుల్ వచ్చేసి శ్రీ సరస్వతి దేవి ఆలయం. ఇక్కడ ఇది మరొక ఉపాలయం అండి. ఈ దేవాలయంలో అమ్మవారి దగ్గర దాదాపు మీరు వస్తే 5 నిమిషాలు కూర్చోండి, తప్పకుండా అమ్మవారు మీకు అనుగ్రహిస్తుంది. ఏది ఉన్నా లేకున్నా సరస్వతి కటాక్షం పక్కా ఉండాలి. సరస్వతి దేవి అనుగ్రహం లేకపోతే నాకైనా ఇప్పుడు మాట్లాడడం చక్కగా రాదు. అంతో ఇంతో మాట్లాడుతున్నా అంటే అమ్మవారి కనిచూపు నా మీద కొంచెమైనా ఉంది. సో అంతో ఇంతో మాట్లాడగలుగుతున్నాను, చెప్పగలుగుతున్నాను. సో ఎవరికైనా సరే అండి, చదువులో కానీ తెలివిలో కానీ ఎక్కడైనా మనకు బేసిక్ నాలెడ్జ్ ఉండాలన్నా సరే సరస్వతి, ఏ సరస్వతి దేవి ఆలయంకి వెళ్ళినా సరే తప్పకుండా ఆడ ఉండి అమ్మవారిని ధ్యానించండి. మీరు అక్కడ చూసినారు కదా, కొన్ని వేల భక్తులు ప్రసాదం కోసం అయితే నిలబడ్డారు. అండ్ ఇక్కడ చూడండి, సరస్వతి దేవి ఆలయం ఎగ్జిట్ ఇది. చాలామంది భక్తులు అయితే వస్తున్నారు ఈ ఆలయానికి. చెప్తున్నాను కదా, ఈ ఆలయానికి సాటర్డే సండే వచ్చిందంటే చాలు కొన్ని వేల మంది భక్తులైతే ఈ ఆలయానికి వస్తారు. అండ్ మీకు ఇక్కడ కనిపిస్తున్న గుమ్మడికాయలు దేనికోసమో కాదండి, ఎవరికైతే వాహన పూజలు ఉంటాయో వాళ్ళు ఆలయం వెనకాల ఎంట్రన్స్ సైడు వాహన పూజలు చేయించుకుంటారు. అది నేను మీకు వీడియో చివరిగా చూపిస్తాను. అండ్ ఇప్పుడు మనం నెక్స్ట్ ఉపదేవాలయంకి వెళ్దాము. శ్రీ కర్మంగా టెంపుల్లో నెక్స్ట్ ఉపదేవాలయంకి అయితే మీరు రండి. వచ్చే ముందు ఫస్ట్ మనం గుర్తుకుంది కదా, ఏ ఆలయానికి వెళ్ళినా సరే ఫస్ట్ మనం పోవాల్సింది గజస్తంభం దగ్గరికి. ఈ గజస్తంభాన్ని చూడండి, ఇక్కడ నుంచి మీరు మొక్కను దీన్ని ముట్టుకొని మొక్కి స్టార్ట్ చేసి తర్వాత దేవాలయం దగ్గరికి, అంటే ఇక్కడ ఈ ఆలయంలో అమ్మవారి కానీ వాహనం ఉంటే ఆ వాహనం దగ్గరికి వెళ్ళి మొక్కి తర్వాత అమ్మవారి దగ్గరికి వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ ఈ తల్లి ఇక్కడనే కాదు, ఏ దేవాలయంలో సరే దేవి అనుగ్రహం ఉంటే మనం ఏదైనా చెయ్యొచ్చు. తల్లియే మొదటిది. తల్లి కనికరించేంత ఇంకా ఎవ్వరు కనికరించలేరు. మీరు చూస్తున్న ఆ పెద్ద లైన్ ఏదో కాదండి, శివాలయం లైక్ శివునికి చాలామంది అభిషేకం చేస్తారు. లైక్ ఒక రాగి చెంబులో కానీ ఒక వాటర్ తీసుకొని అక్కడ అభిషేకం చేస్తారు. సో ఆ లైన్లో మీరు చూసినారు కదా, ఎంత పెద్ద లైను. మీరు ఈ ఆలయానికి వస్తే నేను రాసిస్తున్నాను చెప్తాను కదా, ఈ ఆలయానికి వస్తే మీరు మంచి అనుభూతి పొంది వెళ్తారు. ఎందుకంటే అన్ని ఉపదేవాలు, ఎన్ని ఉపదేవాలు అంటే మీకు దాదాపు ఒక గంట సేపు మీ కండ్లని మొత్తం దైవలోకంలో మునిగిపోతారు. అన్ని దేవుళ్ళు ఉంటారు. నాకు వర్ణించడానికి నాకు మాటలు కూడా వస్తలేవు, అంతమంది దేవతలు దేవుళ్ళు అయితే ఉంటారు. శ్రీ విశ్వేశ్వరనాథ ఆలయము ఇది వచ్చేసి మనకు సేమ్ ఎలా అంటే శివునివి మనకు జ్యోతిర్లింగాలు ఉంటాడు, సేమ్ అలాంటి రూపంలోనే ఉంటుంది. ఇక్కడ మీరు నందిని చూడండి, చాలా డిఫరెంట్గా ఉంటుంది. నంది కానీ శివుడు కానీ చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది. మీకు మనసులో ఏ కోరికున్నా మొక్కుకోండి, ఇక్కడ దేవునికి ఇచ్చిన హారతిని తీసుకోండి. అండ్ మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ ఏమైనా పెద్ద హోమాలు చేస్తారు కదా, అప్పుడు కంప్లీట్గా ఈ ఆలయంలో ఇక్కడైతే హోమాలు చేస్తారు. అండ్ ఈ లైన్ చూస్తున్నారా, క్షణం క్షణం పెరుగుతుంది తప్ప తగ్గుతలేదు. శివునికి హారతి పోసేవాళ్ళు చూడండి, అందరూ రాగి చెంబులు పట్టుకొని అక్కడ బిందె నిండా వాటర్ ఉంటాయి. కొంతమంది ఫ్లవర్ తీసుకొచ్చి ఫ్లవర్స్ వేస్తారు, వెంటనే తీసేసి పక్కన వేస్తారు, మళ్ళీ వాటర్ ఫ్లవర్. ఇది ఒక కంటిన్యూటీ ప్రాసెస్. ఇక్కడ నిత్యం శివునికి ప్రతి దేవునికి ఇక్కడ ఆరాధన చాలా అంటే చాలా స్పెషల్గా ఉంటుంది. ఈ ఆలయానికి ఒక్కసారి మీ ఫ్యామిలీతోటి విచ్చేయండి. ఎందుకంటే ఇది 1130 సంవత్సరాల కట్టిన ఆలయం, అంత పురాతనమైన ఆలయం ఇది. ఈ ఆలయం గురించి తెలియని చాలా విశేషాలు అయితే ఉన్నాయి. విశేషాలు నేను తప్పకుండా మీకు వీడియో చివరిలో అయితే ప్రతిదీ డీటెయిల్డ్గా బ్రీఫ్ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఏ ఆలయానికి వెళ్ళినా సరే ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీయకండి. ఫస్ట్ మీరు చేయాల్సిన పని ఏంటంటే మీ మనస్ఫూర్తిగా ఆ దేవతలను కానీ దేవుళ్ళని కానీ దర్శించండి. లైన్ చాలా పెద్దగా ఉందని చెప్పేసి అస్సలు చిరాకు పడకండి. మనము దేవుళ్ళు నివసించి వెళ్ళిన స్థలంలో మనమే ఇంత చిరాకు పడితే ఎలా? వచ్చిందే దేవునికి వస్తాం కదా. జర్నీలు 4-5 అవర్స్ 10 అవర్స్ స్పెండ్ చేస్తాము, అన్ని దగ్గర టైం స్పెండ్ చేస్తాము. దేవుని దగ్గర ఒక్క నిమిషం నిలబడడానికి ఏమవుతుంది? మా అంటే 10 నిమిషాలు, సరే గంట వేసుకుందాం. దేవుని కోసం వచ్చాం కదా, మనం వచ్చిన సంకల్పం దేవుని కోసమైనప్పుడు దేవుని మీదనే మన ధ్యాస ఉండాలి. లైన్ పెద్దది ఉంటేంది, 10 కిలోమీటర్లు ఉంటేంది, ప్రతి ఒక్కరు చేసే మిస్టేక్ ఇదే. దేవాలయం దాకా పేషెన్స్ పెట్టుకొని కష్టపడి అది ఇది ఆ మార్గం ఏ మార్గం వస్తారు, కానీ దేవుని దగ్గర సదా టెంపుల్కి చేరుకోగానే ఇంత పెద్ద లైనా టికెట్ లైక్ మనకి ఏదైనా 100 రూపాయలది కానీ స్పీడ్ దర్శనమే టికెట్ ఉంటే బాగుంటుంది, ఇవన్నీ తీసేయండి. దేవుని కోసం వస్తున్నప్పుడు దేవుని కోసం టైం ఇవ్వండి. లైన్ ఎక్కువ ఉంటే ఏమైంది, దేవుని దర్శించండి, ధ్యానించండి, ధ్యానం చెయ్యండి, ఏం ప్రాబ్లం ఉండదు. Simple logic. And ఇక్కడ ప్రసాదం కోసం అయితే వచ్చాను. ఈ లైన్ చూసి నాకైతే మతిపోయింది. దాదాపు ఈ లైన్లో అయితే ఒక హాఫ్ అన్ అవర్ నిలబడ్డాను, అంటే ఒక హాఫ్ కిలోమీటర్ అంత లైన్ అనుకోవచ్చు. అండ్ ప్రసాదం కోసం ఇక్కడ నాకు బాగా నచ్చింది. మీరు చూసినా కదా, స్త్రీలకు ఒక లైను, బాయ్స్కి ఒక లైను. అండ్ ప్రసాదం ఇచ్చేటప్పుడు కూడా జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్ అని ప్రతి ఒక్క భక్తునికి ఆ రాముని నామం చెప్పుకుంటూ ఇస్తారు చూడు, అది మస్తు అనిపించింది. అండ్ నాకైతే ప్రసాదం ఇచ్చే విధానం చాలా బాగా నచ్చింది. నేను 2 సార్లు తీసుకున్నాను. అండ్ ప్రసాదం తీసుకున్న తర్వాత మనకు వాటర్ తాగాలన్నా, చేయి కడుక్కోవాలన్నా మీ ఇక్కడ జలప్రసాదం ఉంది కదా, చాలా ఫెసిలిటీస్ ఉన్నాయి చూడండి, మంచి హైజీనిక్గా ఉంది. అండ్ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ నేను మిస్ అయ్యాను. సో ప్రసాదం తిన్న తర్వాత సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాను. మీరు చూస్తున్నారు కదా, సుబ్రహ్మణ్య స్వామి ఆలయం అయితే ఇలా ఉంటుంది. ఈ ఆలయానికి వస్తే భక్తుల గనక ఎవ్వరికి ఏ చెడు భూత పిశాక్షి ఏ ఉన్నా దళిద్రాలు మొత్తం దెబ్బకు దెంకపోతాయి. అంత పవర్ఫుల్ టెంపుల్ ఇది. సుబ్రహ్మణ్య స్వామి చాలా పవర్ఫుల్ ఇక్కడ, మీరు ధ్యానించండి. అండ్ తర్వాత మన లోకల్ టూర్ అయితే అయిపోయింది. లోకల్ టూర్ అంటే karmanghat ఆలయంలో దేవుని దర్శించుకున్న తర్వాత ఉప ఆలయాలు దాదాపు ఒక 10 ఉప ఆలయాలు అయితే ఉన్నాయి ఈ ఆలయంలో. అండ్ అందరు దర్శించిన తర్వాత కూర్చోడానికి చాలా ప్లేస్ ఉంది ఇక్కడ. ఎక్కడంటే అక్కడ మంచిగా కూర్చొని దేవుని గురించి కొంచెం సేపు మాట్లాడుకుంటా, కొంచెం సేపు ధ్యానం చేసుకుంటూ, ఆ దేవుణ్ణి, ఈ గుడిని ఆకారాన్ని చూస్తూ ఎంజాయ్ చేస్తూ, ఈ క్లైమేట్ చూస్తూ, ఫ్రెండ్స్ తోటి ముచ్చటేస్తూ మంచి మంచి విషయాలు మాట్లాడుకోవచ్చు. అండ్ ఈ ఆలయం నుంచి మీరు ఇంటికి ఏమైనా తీసుకెళ్ళాలంటే చిన్నపిల్లలకి బొమ్మలు కానీ, లైక్ ఆడవాళ్ళకి గాజులు, చీరలు, చేతికి కట్టుకోవడానికి తాడులు, రింగ్స్, చాలా దొరుకుతాయి. ఇక్కడ నుంచి ఒక బండ్లకు ఉంటే బండ్లకి ఏమైనా లాకెట్స్ లాంటివి వేయాలన్నా కూడా చాలా వస్తువులు అయితే మనకి షాప్లో దొరుకుతాయి. సో ఒక్కసారి hanuman templeకి వచ్చినప్పుడు ఇక్కడైతే విచ్చేయండి. అండ్ పూజకి ఏ సామాన్ మర్చిపోయినా మీరు ఫస్ట్ ఇక్కడికి రండి. ఇక్కడికి వచ్చి పూజకు కావాల్సిన సామాన్ తీసుకువెళ్ళండి. ఇప్పుడు శనిదేవుని మీద మీరు నువ్వుల నూనె పోయాలంటే దొరుకుతుంది, ఇక్కడ తీసుకొని వెళ్ళి పోసేయండి. మీరు ఏది మర్చిపోయినా సరే పూజకు సంబంధించింది కానీ ఇంటికి తీసుకెళ్ళాలని సామాన్లు ఇక్కడికి వచ్చి తీసుకెళ్ళండి. మర్చిపోకండి. చిన్న పిల్లలను మాత్రం తీసుకురండి, తప్పకుండా వాళ్ళు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. నా మాట గుర్తుపెట్టుకోండి. అండ్ ప్రసాదం కౌంటర్ కూడా చాలా క్యూవే ఉంది, దాదాపు ఒక 5-10 మినిట్స్ పడ్డది. అంటే గుడి ఆల్మోస్ట్ క్లోజ్ చేసే టైంకి వెళ్ళాను. గుడి క్లోజ్ చేసే టైం కూడా చూస్తున్నారా, లైన్ ఎంత పెద్ద ఉంది. నాకెందుకో స్వామివారి గురించి, ఈ ఆలయ ప్రత్యేక గురించి, అంటే నేను ఈ ఆలయం గురించి వివరిస్తుంటేనే నాకు చెప్పలేనంత ఆనందం నా ఫేస్లోనే, నా మాటలోనే మీకు అర్థమవుతుంది. అండ్ చూస్తున్నారు కదా, నేను ఎప్పుడు ప్రతిసారి బయట లొకేషన్ అప్పుడల్లా కొన్ని వందల మందే కనిపిస్తారు చాలామంది. మీరు ఈ చెట్టుని గుర్తుపెట్టుకోండి, కొన్ని వందల ఏళ్ళ సంవత్సరాల క్రితం చెట్టు ఇది. ఇక్కడైనా సాక్షాత్తు శ్రీ hanuman వారు కూర్చొని ధ్యానించిన స్థలం ఇక్కడ. ఈ ఆలయ చరిత్ర ఏంటంటే 1143లో ప్రతాపరుద్రుడు ఉంటాడు కదా, అతనే ఈ ఆలయాన్ని కన్స్ట్రక్ట్ చేశాడు. కన్స్ట్రక్ట్ చేసే ముందు ఒక చిన్న స్టోరీ అయితే జరిగింది. ఈ రాజు ఎప్పుడు, ఈ కాకతీయ రాజు ఏంటంటే ఎప్పుడు ఇది ఒక అడవి ప్రాంతం అనమాట. వేటకి వెళ్ళినా సరే అక్కడిక్కడ చూసేవారు. ఒకరోజు ఏమైందంటే జై శ్రీరామ్ జై శ్రీరామ్ రామ్ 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 అనే సౌండ్ వస్తుంది. ఏందబ్బా అని చూసేవరకు సేమ్ మన హనుమంతుల వారే కనిపించారు. తర్వాత ఇంటికి వెళ్ళి పడుకున్న తర్వాత hanuman కలలోకి వచ్చి చెప్పాడు, నాకు ఇక్కడ ఒక ఆలయాన్ని కట్టండి అని చెప్తే ఆలయం కట్టాడు. తర్వాత 400 సంవత్సరాల తర్వాత ఏమైందంటే
మొఘల్స్ ఎంపైర్ అప్పుడు ఔరంగజేబ్ ఏం చేశాడంటే చాలా హిందూస్ టెంపుల్స్ని డిస్ట్రాయ్ చేశాడు. అలాగనే karmanghat temple కూడా వచ్చాడు. గులగొడదామని చెప్పేసి చాలామంది సైనికుల్ని పంపారు. కాకపోతే వాళ్ళ హెల్త్ ఇష్యూస్ వల్ల ఒక్కొక్కరు క్షీణించుకుపోయారు. తర్వాత రంగంలోకి ఔరంగజేబే దిగాడు. దిగిన తర్వాత అతను గడ్డపారతోటి ఒక గుణపం అయితే దింపుదాం అనుకున్నాడు. అప్పుడు సాక్షాత్తు hanuman దమ్ముంటే గులగొట్టి చూపినట్టు ఒక ఏదో సౌండ్ రావడంతో ఆయన పారిపోయాడు. తర్వాత ఇంతవరకు hanuman templeని ఎవరు టచ్ చేయలేదు. అలాంటి చరిత్ర ఉంది ఈ ఆలయానికి. అండ్ ఇది వచ్చేసి మనకు మీరు చూసిన ఈ విజువల్ నెక్స్ట్ గేట్ నుంచి, అంటే బ్యాక్ డోర్ నుంచి, ఇక్కడ నుంచి కూడా hanuman temple ఆలయానికి ఎంట్రన్స్ ఉంటుంది. ఇక్కడ మనకి కృష్ణుని టెంపుల్ ఒకటి ఉంటుంది అండ్ వాహన hanuman దేవుంది కూడా ఉంటుంది. సో మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, కృష్ణుని దర్శించుకోండి. అండ్ తర్వాత మీరు ఇక్కడ చూస్తున్నారు, ఇక్కడ మొత్తం కొత్త కొత్త కార్స్ ఎవరైతే కొనుక్కుంటారో వాహనం పూజ ఇక్కడ చేయించుకుంటారు. ఎందుకంటే మనం మహాభారతం అప్పుడు కృష్ణుడు నడిపే రథం పైన మీద హనుమంతుడు ఉంటాడు. హనుమంతుడే కాపాడుతాడు ఆ రథాన్ని. సో అలాంటిది మీరు ఏ వాహనం వెళ్ళినా మీ ప్రాణాలకి హనుమంతుడు కాపాడుతాడని చెప్పేసి నమ్మకంతో ఇక్కడ పూజలు చేస్తారు వాళ్ళ వాహనాలకి. మీరు చూస్తున్నారు కదా, ఫస్ట్ ఇక్కడికి వచ్చి పూజ చేసుకొని హనుమంతునికి దర్శనం చేసుకుంటారు. వాహనాలు ఎటువంటి వాహనాలైనా సరే, కార్ అయినా, బైక్ అయినా, ట్రాలీ అయినా సరే, పెద్ద 24 ఫీట్స్ కానీ, ట్రక్స్ కానీ, ఏవైనా సరే, జేసీబీలు కానీ, చాలా వాహనాలు ఇక్కడ పూజ చేస్తారు. ఎందుకంటే సాక్షాత్తు హనుమంతుడే కాపాడుతాడు వాళ్ళ వాహనాన్ని అని చెప్పేసి ఒక గట్టి నమ్మకం ఈ ఆలయంలో. చాలా అమ్మవారి గుడిలో చేస్తారు, కానీ ఇక్కడ హనుమంతుని గుడిలో మాత్రం వాహనాల పూజ చాలా స్పెషల్. సో మీకు ఏమైనా వాహనాలు ఉంటే ఈ ఆలయంకి వచ్చి చేయించుకోండి. అండ్ ఈ ఆలయంకి చెప్తున్నాను కదా, ఎవ్రీ ట్యూస్డే, సాటర్డే, సండే చాలా ప్రత్యేకంగా జరుగుతాయి పూజలు. చాలా భక్తులు అయితే వస్తారు. సో మీరు మంచిగా ప్రశాంతంగా చేసుకుందామంటే నెక్స్ట్ డేట్స్ అయితే రండి. ఇక్కడ బైక్ పార్కింగ్ కూడా ఇక్కడనే చేస్తారు ఈ ఆలయంలో. అండ్ నేను బై మిస్టేక్లో హెల్త్ కూడా బాగాలేదు. సో నేను ఏమైనా తప్పుగా మాట్లాడి ఉన్నా, ఏదైనా మిస్ప్రాపర్ కొద్దిగా ఇన్ఫర్మేషన్ అటు ఇటు వెళ్ళినా సరే నన్ను క్షమించండి. అండ్ తప్పకుండా డే బై డే ఇంప్రూవ్స్ అనేది అవుతున్న వీడియోస్లో మీకు మంచి ఇన్ఫర్మేషన్, ఇంకా క్వాలిటీ ఇన్ఫర్మేషన్ ఇస్తారు. మీరు చూస్తున్నారు ఇక్కడ ఈ ఆలయంలో ఇవన్నీ ఉప ఆలయాలు. మీరు ఈ ఆలయంకి వచ్చినప్పుడు ఈ లిస్ట్లో ఉన్న ప్రతి ఒక్క ఉప ఆలయాన్ని దర్శించుకోండి. జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానికి. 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 మనం ఎలా అయితే ఎంటర్ అయినామో మళ్ళీ అక్కడి నుంచే ఎగ్జిట్ అవుతున్నాము. సో మీకు రెండు వేలు చూపించాను. మీరు ఇటు నుంచి కానీ అటు నుంచి కానీ ఎంట్రన్స్లో రండి, వెళ్ళండి. ఈ ఆలయం గోపురం అయితే నెక్స్ట్ లెవెల్.